నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, దేవుని వాక్య చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథం 5వ అధ్యాయం 7వ వచనంలో, నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరంలో ప్రవేశించెదను, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కుచూచి నమస్కరించెదను. ప్రభునందు ప్రియులారా, ఈ వాక్యాన్ని మనము జాగ్రత్తగా గమనించినట్లయితే దావీదు దేవుని మందిరం పట్ల ఎంత ఆసక్తి కలిగి ఉన్నాడో మనకు అర్థమవుతుంది. శత్రువైన తన కుమారుడు అబ్షాలోము దావీదును తరుముతున్నప్పుడు, దావీదు అడవి అరణ్య ప్రాంతాల్లో దాక్కున్నప్పుడు తను మందిరంలోనికి ప్రవేశించకపోగా, మందిరములో పరిశుద్ధులతో కలిసి ఆరాధన చేయకపోవడం విషయంలో ఎంతో వేదన చెందుతూ చేస్తున్న ప్రార్థన ఇది. నిజంగా ఈరోజు నీకు నాకు మన అందరికీ కూడా దేవుని పట్ల, దేవుని ఆలయం పట్ల అంత శ్రద్ధ కనపడుతుందా? ఊరక ఊరకనే నువ్వు దేవుని మందిరాన్ని నిర్లక్ష్యపెట్టి, ఊరక ఊరకనే నీ సుఖాల కోసం, నీ సంతోషం కొరకు ఈ లోకంలో నువ్వు దేవుని మందిరాన్ని నిర్లక్ష్యపెట్టి దేవుని మందిరానికి నువ్వు రాలేకపోతున్నావు, ఊరకనే మానేస్తున్నావు. కానీ దావీదు అండి శ్రమ, తను దేవుని మందిరము దొరకపోయేటప్పటికీ అతడు తరిమివేయబడుతున్నాడు. కానీ నా దేవుని మందిరాన్ని నేను వెళ్ళలేకపోయినా బాధ తనను తను తినేస్తుంది. అందుకే దేవుని మందిరం వైపు తన దిక్కు, ఆ దిక్కు వైపు తను నిలబడి ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి ఏమండి, ఈరోజు ఆ రీతిగా మందిరము కోల్పోయిన రోజు నీకు ఇటువంటి బాధ ఎప్పుడైనా అనిపించిందా? కానీ దావీదు మందిరము లేక విలవిల్లాడుతూ ఉన్నాడు. కాబట్టి నేనైతే నీ కృపాతిశయం బట్టి నీ మందిరంలో ప్రవేశిస్తానని నిరీక్షణ కలిగిన, విశ్వాసం కలిగిన మాట మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈరోజు నీకు నాకు ఎంతో స్వేచ్ఛాయుతమైన మందిర ఆరాధన ఉన్నది. పోగొట్టుకోకు మిత్రమా, దేవుని సన్నిధి ఆశీర్వాదాలను పోగొట్టుకోకు. ఆనాడు దావీదుకు లేదు. ఈరోజు మణిపూర్లో కూడా ఎంతో హింస జరుగుతుంది. వారికి ఈ మందిర స్వేచ్ఛను వారు కోల్పోయారు. కాబట్టి దేవుడు నిన్ను ప్రేమించి, నన్ను ప్రేమించి, మనందరిని ప్రేమించి ఇచ్చిన ఆ మందిర సేవను పోగొట్టుకోక మందిరంలో ఒక పచ్చని ఒలివ చెట్టు వలె నువ్వు ఫలించి అభివృద్ధి పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మే గాడ్ బ్లెస్ you. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.